నమస్కారం. శ్రీనగర్ విమానాశ్రయంలో జరిగిన గొడవకు సంబంధించి ఒక పెద్ద మరియు సంచలనమైన సమాచారం బయటపడింది. మొదట, ఒక ఆర్మీ అధికారి స్పైస్‌జెట్ ఉద్యోగులపై ఘోరంగా దాడి చేశారని భావించారు. కానీ ఇప్పుడు బయటపడిన కొత్త CCTV footage మొత్తం కథనాన్ని మార్చివేసింది. కొత్త ఫుటేజీలో గొడవను మొదలుపెట్టింది స్పైస్‌జెట్ ఉద్యోగులేనని స్పష్టంగా కనిపిస్తుంది. ఫుటేజీలో చాలామంది ఉద్యోగులు కలిసి ఆర్మీ అధికారిని చుట్టుముట్టడం కనిపిస్తుంది. వారు అధికారిపై దాడి చేయడానికి ప్రయత్నించారు. ఆ తర్వాత అధికారి తనను తాను రక్షించుకోవడానికి ప్రతిదాడి చేశారు. ఈ సంఘటన జూలై 26, 2025న జరిగింది. తొలుత లగేజ్ బరువుపై వివాదం కారణంగా అధికారి ఉద్యోగులపై దాడి చేశారని వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ ఫుటేజ్ చూపిస్తుంది, ఉద్యోగులు అధికారిని చుట్టుముట్టి ఒత్తిడి చేయడంతో పరిస్థితి అదుపు తప్పింది. ఈ కొత్త సాక్ష్యం తర్వాత ఈ కేసు పూర్తిగా కొత్త మలుపు తీసుకుంది. ఇప్పుడు పోలీసుల విచారణ దిశ మారవచ్చు. ఈ కొత్త సమాచారం ఆధారంగా బడ్గాం పోలీస్ స్టేషన్లో నమోదైన ఎఫ్ఐఆర్ను తిరిగి సమీక్షించాలని ఆశిస్తున్నారు. ఈ కేసులో నిష్పక్షపాత విచారణ జరగడం చాలా ముఖ్యం.